ఫోర్ రూపాయలు.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు ఆ మిర్చి కొనుగోలు ఏ- ఏ విధంగా జరిగింది, అదే విధంగా మనమైతే ఆ తక్కువ నుంచి ఎక్కువ వరకు అయితే చెప్పుకుందాం. అదే విధంగా ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఇది రెండో నెల అనమాట. ప్రజెంట్ మనతో పాటు రైతులు అయితే నలుగురు ఐదుగురు ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళది ధరలు ఎంత పలికింది ఏంటిదో మీకు ఈ వీడియోలో చూపెడతాను. అదే విధంగా మీ పేరు చెప్పండి అన్న.
బియ్యం కన్నా బియ్యం
బి వెంకన్న గారు అయితే ఇరవై ఒక్క బస్తాలు తీసుకొచ్చారు. అతను చూసుకుంటే మాత్రం పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఆ మీ క్వాలిటీ ఏ విధంగా ఉందన్న?
క్వాలిటీ మంచిగా ఉంది.
క్వాలిటీ మంచిగా ఉందా? ఓకే. మీదన్న?
మరి పదమూడు
పదమూడు వందలు అంటే ఎన్ని ఎంత ధర పలికింది?
పదమూడు
పదమూడు వేల పట్టుకున్నా. ఓకే. మీది ఎంత పలికిందన్న?
పదమూడు వందలు పదమూడు
చూస్తున్నారు కదా, పన్నెండు వే పన్నెండు వేల తొమ్మిది వందల నూట పం పంతొమ్మిది రూపాయలు అన్నమాట. ఈ రైతు పేరు వచ్చేసరికి కుమార్ అన్నమాట. తొమ్మిది బస్తాలు తీసుకురావడం అనేది జరిగింది. ఆ ఈ రైతు మీరు చెప్పండి అన్న, మీ పేరు?
వాడు రాముడు.
మానవత్ రాములు. రాములు వచ్చేసరికి పదమూడు వేల నూట నలభై రూపాయలు అయితే పలకడం అయితే జరిగింది. ఇరవై రెండు బస్తాలు. ఎన్ని ఎకరాలన్నా? ఎకరన్నర. ఒక ఎకరానికి ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వస్తుంది?
ఏ పని?
అదే మీ అంచనా ఇప్పుడు ఇవి అండ్ ఇంకా కొంచెం ఉన్నాయి కదా, ఎంత వరకు దిగుబడి వస్తుంది?
రావాలి, పది క్వింటాలు కానీ లేవు ఇప్పుడు.
ఏం ఏం ఏం
పది క్వింటాలు రావాలి.
ఒక పదిహేను క్వింటాలు పది క్వింటాలు అయితాయా?
పది గిడ్డలు
పది పది క్వింటాలు అయితాయా? తాళ్ళు కూడా తాళ్ళు వచ్చేసరికి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే తాళ్ళు అయితే కొనుగోలు జరిగింది. రెండు బస్తాలు తీసుకురావడం జరిగింది. ఆ ఈ విధంగా ఉంది. మీరు చెప్పండి అన్న, మీ పేరు?
గణేష్ లకావత్.
లాకావత్ గణేష్ గారు తాళ బస్తాలు తీసుకొచ్చారు. ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఇవి వచ్చేసరికి తాళ అనమాట. మీ పేరు కుమార్ కదా? మీరు ఎన్ని బస్తాలు, ఎన్ని ఎకరాలన్నా?
మాది మూడు ఎకరాలు.
ఎన్ని ఎకరాలు? ఇరవై గుంటల. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు? తొమ్మిది బస్తాల. ఎకరానికి ఎంత క్వింటాల వరకు దిగుబడి వస్తుంది? ముప్పై వస్తుందా? చూస్తున్నారు కదా, ఈ రైతు అయితే ముప్పై వస్తుందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే చాలా తక్కువ విస్తీర్ణం ఉంది కదా, ఇరవై గుంటలు. కొంచెం శ్రద్ధగా చేయడం జరిగింది, అందుకనే ఆయన అంచనా చెప్తున్నారు. ఈ విధంగా అయితే మన మహబూబాబాద్ మార్కెట్ లో కొనుగోలు జరిగింది.
పాతలే కదా.
ఆ మనమైతే ప్రజెంట్ నా చుట్టుపక్కల ఉన్న రైతులందరూ చాలా తక్కువ ధర పలికిందని చెప్పడమే జరిగింది. కాకపోతే కొన్ని కొన్ని లాట్లకి కొన్ని కొన్ని ధరలు అయితే పలకడం జరిగింది. నేను మొత్తం లిస్ట్ అయితే తీసుకురావడం జరిగింది. మెయిన్ గా చూసుకుంటే మాత్రం ఈ రోజు పదమూడు వేలు పదమూడు వేల ఏడు వందలు
శ్రీకాంత్ శ్రీకాంత్ మార్కెట్
పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఆరు వందలు పదమూడు వేల నూట యాభై తొమ్మిది రూపాయలు, పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు, పదకొండు వేల రూపాయలు, పదమూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది.
పదమూడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పదమూడు వేల ఐదు వందల
చూస్తున్నారు కదా ఈ లిస్ట్ అనమాట. దగ్గర దగ్గరగా ఎంతమంది తీసుకొచ్చారంటే మిర్చి మహబూబాబాద్ మార్కెట్ లో ఆ, ఈ రోజు మీకు లాస్ట్ పెడతాను చూడండి.
తీరిక
దగ్గర దగ్గరగా నాలుగు వందల డెబ్బై మంది రైతులు అయితే తీసుకురావడం జరిగింది. అంతే అంచనా వచ్చేసరికి ఎన్ని బస్తాల వరకు ఉంటాయంటే నాలుగు వందల డెబ్బై మంది కాబట్టి అంచనా ఎంత ఎన్ని బస్తాలు ఉంటాయన్న మొత్తం ఈ నాలుగు అడ్డాలు కలిపి?
అని
ఎంతమంది నువ్వు దాని లిస్ట్లో ఉంది కదా.
అంటే పది
పదిహేను వేల దాకా బస్తాలు అయితే ఉంటాయన్నమాట. ప్రజెంట్ కొనుగోలు అయితే ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది. పదమూడు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. చాలా మంది రైతులతో అయితే పదకొండు నుంచి పన్నెండు అండ్ పదమూడు నుంచి ప- పదమూడు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. తాలు వచ్చేసరికి ఆరు వేల ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా అయితే ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లో ఉంది. అదే విధంగా మనం ఖమ్మం మార్కెట్ చూసుకుంటే మాత్రం ఖమ్మం వచ్చేసరికి జెండా పాట పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు అయితే చేయడం జరిగింది. అంటే పద్నాలుగు వేల రూపాయలు అయితే గత వారం రోజుల నుంచి ఇదే విధంగా కొనసాగుతూనే ఉంది. మన ఖమ్మం మార్కెట్ లో మనము కమిషన్ చూసుకుంటే మాత్రం నాలుగు నుంచి ఐదు రూపాయల వరకు అయితే కమిషన్ ఉంటుంది. కాకపోతే మహబూబాబాద్ మార్కెట్ లో తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం అకౌంట్ లో వేయించుకుంటే రూపాయి ఉంటుంది. అదేవిధంగా మన క్యాష్ కావాలంటే రెండు రూపాయలు ఉంటుంది. కాబట్టి ఆ, ఖమ్మం కంటే మనం మహబూబాబాద్ మార్కెట్ లో చాలా మంది తీసుకొస్తున్నారు. కాకపోతే రేట్ కొంచెం మంచిగా పడట్లేదని చాలా మంది బాధపడుతున్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరిగింది. ఆ చాలా మంది రైతులకైతే మహబూబాబాద్ మార్కెట్ లో ఆ ఐదు రూపాయలకు భోజనం పెడుతూ ఉన్నారు. ఒక రైతుకైతే భోజనం పెడుతున్నారు. ఎందుకంటే ఒక్క లాడి తీసుకొచ్చిన వాళ్ళకే పెడుతున్నారు. ఇద్దరు ముగ్గురు వస్తే మాత్రం ఒక్కరికే పెడుతున్నారు. ఎందుకంటే తెచ్చిన రైతుకే, మిర్చి ఇక్కడ తెచ్చిన రైతుకే భోజనం అయితే పెడతా ఉన్నారు. ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ రోజు జెండా పాట చూసుకుంటే మాత్రం పద్నాలుగు వేల యాభై రూపాయలు అయితే ఈ రోజు మహబూబాబాద్ మార్కెట్ లో హైయెస్ట్ ధర కొనుగోలు అయితే జరిగింది. మనం నిన్నటి కంటే ఈ రోజు ఒక యాభై రూపాయలు అయితే తగ్గడం అయితే జరిగింది. ఈ విధంగా అయితే మహబూబాబాద్ మార్కెట్ లో అయితే కొనుగోలు జరుగుతా ఉంది. ఓకే అండి, బాయ్ అందరికీ.